నమస్తే, welcome to four sides T V. నేను విజయ్. ఎస్, మొత్తంగా ప్రజలని నిలువునా ముంచాలని చూసినటువంటి రియల్ వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక భారీ కుంభకోణాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తోంది ఫోర్ సైడ్స్ టీవీ. దీనికోసం ఎన్నో బెదిరింపులకి ఎదురొడ్డి మరీ పోరాడుతోంది. అసలు ఏంటా బెదిరింపులు, ఈ కుంభకోణం ఏంటి, అసలు దీని వెనక ఎవరున్నారు, ఎందుకు ప్రజలని అన్యాయం చేయాలని కేవలం డబ్బుల కోసం ఎంతవరకైనా వెళ్ళేటువంటి దృక్పథం ఏంటి, ఈ మొత్తం అంశాలకు సంబంధించి మా కరెస్పాండెంట్, స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏం జరిగింది ఈ కేసులో, ఎందుకంటే వారు మొదటి నుంచి కూడా డీల్ చేస్తున్నారు ఫోర్ సైడ్స్ తరపున, అండ్ మా టీం కూడా మొత్తం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఈ కుంభకోణాన్ని, భారీ కుంభకోణాన్ని బయట పెట్టేందులో భాగంగా ఈరోజు మంత్రి గారి దగ్గరకు కూడా వెళ్ళి సబ్మిట్ చేశాం, అసలు ఏం జరుగుతుందో తెలిపే ప్రయత్నం చేశాం. ముందుగా అసలు దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో ఉంది, ఆ వీడియో ప్లే చేద్దాం, తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి పీసీఆర్ ఆ వీడియో ప్లే చేయండి. రైట్, ఎస్ ప్రసన్న గారు, అంటే మనం విజువల్లో క్లియర్గా చూడొచ్చు, ఫామ్ ల్యాండ్ లాగా కనిపిస్తోంది. అసలు ఏంటి ల్యాండ్, అసలు వివాదం ఏంటి, అసలు ఎక్కడ కుంభకోణం జరుగుతోంది, మొత్తానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది ఫస్ట్ చెప్పే ప్రయత్నం చేయండి క్లియర్గా.
ఎస్, ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల హైదరాబాద్ అనేది చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ప్రపంచం లోపల అత్యంత ఫాస్ట్గా అభివృద్ధి చెందిన నగరంగా హైదరాబాద్ కూడా పేరు తెచ్చుకుంది.
అవును,
అయితే దీని చుట్టుపక్కల ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో వాటిని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాటి ప్రజలను మోసం చేస్తూ ప్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు కానీ సెస్సులు కానీ ఎటువంటి చెల్లించకుండా వ్యవసాయ భూములనే వారు వెంచర్లు చేస్తూ అమ్ముతూ ఉన్నారు. ఇది చట్ట ప్రకారం నేరం. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాము, ఇంతకుముందు రెండు వేల ఇరవై ముందు చేసినటువంటి అక్రమ వెంచర్లు అన్నింటినీ కూడా ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చి ప్రజలతోటి ఆ భారం అనేది ప్రజలతో కట్టిస్తూ ఉన్నారు. ఆ పన్నులు ఎవరైతే రియల్ ఎస్టేట్ వెంచర్ వాళ్ళు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కట్టాల్సిన డబ్బులని ప్రజలతోటి ఇప్పుడు కట్టిస్తూ ఉన్నారు.
ఆ రెగ్యులరైజ్ చేసేందులో భాగంగా
అంటే ప్రజలకి అదనపు భారం పడుతూ ఉన్నది. ఇది ఖచ్చితంగా ప్రజలకు వారికి ఆ జేబులకు చిల్లు పెట్టడం లాంటిదే. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు మనం చూసుకుంటే sun rise infra properties private limited వారు సంగారెడ్డి జిల్లా కంది మండలము చిదురుప అంటే ఆరుట్ల విలేజ్ లోపల వారు రెండు వందల యాభై ఎకరాల లోపల ఫామ్ ల్యాండ్ వెంచర్ సిరివనం అనేటువంటి ఫామ్ ల్యాండ్ వెంచర్ వారు చేయడం జరిగింది. ఈ వెంచర్ని చేయడంలో అది హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంది. హెచ్ఎండిఏ లిమిట్స్లో అది కూడా అగ్రికల్చర్ కన్జర్వేషన్ జోన్లో ఉంది. ఖచ్చితంగా ఏదైతే వెంచర్ చేయాలంటే ఆర్ వన్ జోన్ ఉండాలని చెప్పేసి హెచ్ఎండిఏ క్లియర్ కట్గా చెప్పడం, R one zone, R two zone, R three zone, R four zone అని చెప్పేసి రెసిడెన్షియల్ జోన్స్గా వారు దాన్ని విడదీయడం జరిగింది. అటువంటి ఆర్ వన్ జోన్లో మాత్రమే కన్స్ట్రక్షన్స్ ఒప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అగ్రికల్చర్ కన్జర్వేషన్ జోన్లో ఉన్నప్పుడు దాన్ని జోన్ కన్జర్వేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అయినా కానీ వారు చేయలేరు, ఎందుకంటే డబ్బులు ఖర్చు అవుతాయి. అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ని కమర్షియల్ యూసేజ్ అంటే ప్లాట్స్ చేస్తే చేయాలంటే కనుక ఖచ్చితంగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కింద అంటే నాలా కన్వర్షన్ చేయాల్సిందే ఖచ్చితంగా, అది చేయలేదు. ఇక రెరా ఏం చెప్తుంది, ఐదు వందల స్క్వేర్ మీటర్లు అంటే ఆరు వందల స్క్వేర్ యార్డ్స్ ఉన్న విస్తీర్ణం కానీ లేదా ఎనిమిది ప్లాట్లు కనుక ఎక్కువ ఉంటే, ఎనిమిది ప్లాట్ల కన్నా ఎక్కువ యూనిట్లు ఉంటే కనుక తప్పనిసరిగా అన్ని అనుమతులు తీసుకోవాలి అని చెప్తుంది. ఎందుకంటే దీంట్లో మనం ఒకటి చిన్న లాజిక్ ప్రజలు గమనించాలి. ఒక రైతు ఉంటాడు, రైతు దగ్గర ఒక ఎకరం భూమి ఉంటుంది, తను అమ్ముకొని డబ్బులు చేసుకుందామంటే దాంట్లో అమ్ముకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ ఎవరైతే వ్యాపారం చేయదలుచుకున్నారో, కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా డిటీసీపీ అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదా డిటీసీపీ ప్రాంతం కాదు, అది హెచ్ఎండిఏ లిమిట్లో ఉంటే హెచ్ఎండిఏ అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళా రెరా, రియల్ ఎస్టేట్ రెరా ఏదైతే ఉందో అథారిటీ వారి యొక్క అప్రూవల్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే వారు వెంచర్లుగా ప్లాట్ చేసి అమ్మడానికి వారికి హక్కు ఉంటుంది. లేకపోతే ప్రజల నెత్తిన భారం పడుతుంది, ప్రజలు మోసపోతారు అని ఖచ్చితంగా మనం దీని మీద ఫోకస్ చేయడం జరిగింది. హైదరాబాద్ చుట్టుపక్కల ఏవైతే రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారో దాంట్లో సుమారు మాకు తెలిసి మేము ఎంక్వైరీ చేసిన దాంట్లో ఒక వంద నుంచి నూట పది వెంచర్లు ఇలా అక్రమ వెంచర్లుగా మాకు మా దృష్టికి రావడం జరిగింది. దాంట్లో కొన్ని వెంచర్లు అయితే పూర్తిగా చట్టాలను తుంగలో దొక్కుతూ ఎటువంటి అనుమతులు లేకుండా పంట పొలాలనే డైరెక్ట్ ప్లాటింగ్ చేసి అమ్ముతారు. కనీసం ప్లాట్కి కడి నెంబర్లు కూడా వేయలేదు, రోడ్లు వేయలేదు, దానికి ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా డైరెక్ట్ వారు అమ్ముతూ ఉన్నారు. ఇది మేము ప్రశ్నిస్తూ ఉన్నాము ఫోర్ సైడ్స్ టీవీ తరపున. ఇటువంటి అక్రమ వెంచర్లు చేసి ప్రజల నెత్తిన భారం పెట్టొద్దు, ప్రజలను ముంచొద్దు అని చెప్పేసి మేము ఫోర్ సైడ్స్ టీవీ తరపున మేము ప్రజలకు కూడా కోరుతూ ఉన్నాము. మీరు ఏదైనా వెంచర్లోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని ఒకసారి చూసుకోవాలని కూడా మేము చెప్తా ఉన్నాం. విజయ్,
ఎస్ అంటే ఎలా ఎలా ప్రసన్న గారు ఎలా బయటకు వచ్చింది మొత్తం విషయం? అసలు మీ దృష్టికి ఎలా వచ్చింది? ముందుగా ఎవరైనా అప్రోచ్ అయ్యారా అక్కడి నుంచి? ఎలా వచ్చింది మొత్తం విషయం బయటికి?
మామూలుగా మనము సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ ఒక ప్లాట్ కొంటామని చెప్పేసి మనం ఎంక్వైరీ చేయగానే కోకొల్లలుగా మనకు ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగింది, ఆ కంపెనీలకు మేము ప్లాట్ కొనడానికి వెతుకుతున్నామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వెళ్ళడము, వారు దీనికి మా వెంచర్ ఇది వెంచర్ ఫామ్ ల్యాండ్ వెంచర్ సిరివనము సో అండ్ సో ఎక్స్ఎక్స్ అని చెప్పేసి వారు అన్ని కూడా పంపడం జరిగింది. దాంట్లో మేము ఎంక్వైరీ చేసుకుంటే సిరివనం వెంచర్కి మేము ఆన్ గ్రౌండ్ పోవడం జరిగింది. అక్కడ చూసుకుంటే కనుక ఎటువంటి అనుమతులు లేవు, కంప్లీట్ జీరో అనుమతులు. తర్వాత ఆ వెంచర్ ఏదైతే ఉందో ఆ వెంచర్లో కొన్ని భూములు ప్రొహిబిటెడ్ భూములు కూడా దాంట్లో ఉండడం జరిగింది. అది మేము గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆ గవర్నమెంట్ భూమి, అసైన్డ్ భూమి కూడా కొంత దాంట్లో వారు కలపడం జరిగింది. దీన్ని మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాము, తీసుకువెళ్ళాము మేము. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది గవర్నమెంట్ వారు ప్రభుత్వం తరపున. ఖచ్చితంగా ఫోర్ సైడ్స్ టీవీ మాత్రము ఇటువంటి అక్రమ వెంచర్ల మీద ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము. ప్రజలకు నష్టం జరిగే విధంగా ఏ వెంచర్ చేసినా కానీ ఫోర్ సైడ్స్ టీవీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా విజయ్.
ఎస్, ఒక్కసారి ఎంఆర్ఓ గారితో లేకపోతే కలెక్టర్ గారితో మాట్లాడినటువంటి ఆ విజువల్స్ కూడా మనం చూద్దాం. రేరా వాళ్ళతో కూడా మాట్లాడారు కాబట్టి వెళ్ళి సో ఒక్కసారి పీసీఆర్ ఆ విజువల్స్ ప్లే చేసే ప్రయత్నం చేయండి. ఎంఆర్ఓతో కలెక్టర్తో మాట్లాడినటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్లే చేయండి. మీరు ఎవరి దగ్గర ఉన్నారో ఏంటని.
ఎస్, మొదటగా మేము కంది మండలము ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయంకి వెళ్ళి అక్కడ మొదటగా వారు చేస్తున్న అక్రమాలపైన మేము అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వారికి వివరించడం జరిగింది ఏ ఏ విధంగా వారు అక్రమాలు చేస్తూ ఉన్నారు, ప్రజలను ఏ విధంగా మభ్యపెడతా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా పక్కదారి పట్టిస్తూ ఉన్నారని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ లోపల కూడా చెప్పడం జరిగింది. వారు రీసెంట్గా కూడా మార్చి నెలలో కూడా వారు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాన్ని మేము ప్రశ్నించాం, ఏ విధంగా మీరు ఈ మార్చి నెల మార్చి పద్దెనిమిదో తారీఖు నాడు మీరు రిజిస్ట్రేషన్ చేశారు, ఇటువంటి అక్రమ వెంచర్ లోపల ఉన్నటువంటి ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పేసి ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తా ఉంటే ఏ విధంగా చేశారని చెప్పి అడగడం జరిగింది. వారు ఒక్కటే చెప్పారు ఏంటంటే అది ఫామ్ ల్యాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. వారు మేము ఇటువంటి వెంచర్లు మాత్రం రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా మేము చెయ్యము, ఇది మాకు మా దృష్టికి రాలేదు, మా దృష్టికి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎంఆర్ ఆఫీస్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. కలెక్టరేట్ ఆఫీస్ లోపల అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అయితే ఏవో ఉన్నారో తనకు ఈ సంగారెడ్డి జిల్లాకు సంబంధించి చిదురుప్ప గ్రామం లోపల sun rise infra properties private limited సంస్థ వారు ఏ విధంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి వారు కూడా వివరించడం జరిగింది. ఎందుకంటే సబ్ రిజిస్టార్ ఆఫీస్ లోపల జరగాల్సినటువంటి రిజిస్ట్రేషన్లు వారు అగ్రికల్చర్ ల్యాండ్స్ కింద చూపెట్టేసి ఎంఆర్ ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉన్నది. సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చూపెడితే ఏమవుతుందంటే ట్యాక్స్ మన రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ లోపల ప్రొహిబిటెడ్ ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా ధరణి లోపల అది క్లియర్ టైటిల్గా ఉండడం జరిగింది. మనం ఎవరైతే ప్లాట్లు కొంటా ఉన్నారో వారు ధరణి వెబ్సైట్లోకి వెళ్ళి ఈ ల్యాండ్ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకుంటూనే ఉన్నారు. కానీ అయితే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ సర్వే నెంబర్ లోపల ఈ ల్యాండ్ ప్రొహిబిటెడ్ ఉందా లేదా, ఏమైనా కోర్టు స్టే ఉందా, ఈ భూమి మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయని చెప్పి వెరిఫికేషన్ చేసుకోవడం లేదు. ఇది మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ప్రజలకు. ఎవరైతే మీరు భూమి కొనాలనుకుంటా ఉన్నారో ఖచ్చితంగా ఆ సర్వే నెంబర్లు అడగండి, ఆ సర్వే నెంబర్లు ఏమిటి, దాని లింక్ డాక్యుమెంట్స్ ఏమిటి అని కూడా ఖచ్చితంగా తీసుకోండి. దాంతోపాటు ఆ సర్వే నెంబర్ లోపల కంపేర్ చేసుకోండి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ లోపల కరెక్ట్ ఉందా లేదా, ధరణి లోపల కరెక్ట్ ఉందా లేదా, ఈసీలు కూడా తీసుకొని చూసిన తర్వాత అన్నీ పక్కాగా ఉన్నాయి అన్నప్పుడే ప్లాట్ కొనడానికి ముందుకు రావాలని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాం. విజయ్,
ఓకే, అంటే ఏదైతే ఈ మీరు ఈ మొత్తం విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అక్కడికి వెంచర్కి వెళ్ళారు. సో వెంచర్ దగ్గర పరిస్థితి ఏంటి? ఎవరైనా కొనేందుకు ముందుకు వస్తున్నారా? అంటే చాలామంది అమాయకులు కూడా తెలియక ఈ ల్యాండ్ ఇప్పుడు కొంటే ఒక రెండు మూడు సంవత్సరాలకి పెరిగిపోతుంది, అప్పుడు కొంత మనకు బెనిఫిట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంలో చాలామంది ఇలాంటి ల్యాండ్స్ పైన పెట్టుబడి పెడుతూ ఉంటారు. సో మీరు వెంచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండింది?
అంటే ఇప్పుడు ఒకటి వెంచర్ వాళ్ళు ఏం చేస్తారంటే అరచేతిలో వైకుంఠం చూపిస్తారు మనకు వాళ్ళు. వారు అది చేస్తాం, ఇది చేస్తాం, ఇక్కడ మల్టీప్లెక్స్ వస్తుంది, తర్వాత ఈ పక్కనే ఇంకొక డెవలప్మెంట్స్ వస్తాయి, హైవే వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది అని చెప్పేసి వారన్నీ కూడా మసిపూసి మారడికాయ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
హైవే ఉంటుంది.
అటువంటి పరిస్థితుల లోపల ప్రజలు ఆన్ గ్రౌండ్ వెళ్ళాలి, వెంచర్ పరిస్థితులు చూడాలి. ఇప్పుడు సన్ రైజ్ ఇన్ఫ్రాకి ఇప్పుడు వెళ్దాం, ఈరోజు రేపు రమ్మంటే రేపు వస్తాం మేము, రేపు చూద్దాం అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ చేశారు. ఖచ్చితంగా ఒక వెంచర్ మనకు చేయాలంటే, అమ్మకాలు మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా దాని లోపల ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ కానీ ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కానీ వెంచర్ చేసేవారు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రభుత్వం చేసే చట్టాలన్నీ కూడా ప్రజలకు అనుకూలంగా ఉండడానికి, ప్రజలు మోసపోకుండా ఉండడానికి చేసేటువంటి చట్టాలు. ఆ చట్టాల లోపల ఏం చెప్తా ఉన్నారు, ఏదైతే వెంచర్ రావడానికి ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ లోపల అప్రోచ్ రోడ్ కానీ ఖచ్చితంగా చేయాలి, అది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉండాలని చెప్తా ఉన్నారు. దాంతోపాటు డ్రైనేజ్ సిస్టమ్ చేయాలి, దాంతోపాటు పవర్ సప్లై ఏ విధంగా చేస్తారు, పవర్ సప్లై కానీ తర్వాత సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, అది ఎక్స్టర్నల్ లోపల.
రైట్
ఇంటర్నల్ లోపల చూసుకుంటే ఇంటర్నల్ లోపల రోడ్స్, ఫుట్పాత్, ట్రీ ప్లాంటేషన్, అదే స్ట్రీట్ లైట్స్, అదే అదేవిధంగా వాటర్ సప్లై, ఇదంతా కూడా ఇంటర్నల్ డెవలప్మెంట్ చేయాలి. మరి అవన్నీ ఏమి చేయకుండా సన్ రైజ్ ఇన్ఫ్రా వారు కేవలం పంట పొలాలు, అక్కడ మనం చూ పోయి చూస్తే కనుక ఓన్లీ పొలాల గట్లే ఉంటాయి, మేకలు మేత మేస్తూ ఉంటాయి. మీరు చూడండి వీడియోలో చూడండి కనబడుతూ ఉంటాయి, మేకలు మంచిగా మేత మేస్తారు. అంతా కూడా సన్ రైజ్ ఇన్ఫ్రా వారు వెంచర్ అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారు. రోడ్ లేదు, దానికి ఏం లేదు, దుబ్బ మన్ను తప్ప అక్కడ ఏం లేదు. అటువంటి పరిస్థితి లోపల మనము దాంట్లో ప్లాట్ కొంటే కనుక ఖచ్చితంగా మన నెత్తిన కూడా దుబ్బ పడుతుంది అని చెప్పి చెప్తా ఉన్నా విజయ్.
రైట్ ఎస్ మనతో పాటు మన ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ గారు కూడా ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. అసలు ఏం జరిగింది ఈరోజు? మీరు వెళ్ళి మంత్రిని కూడా మంత్రి గారిని కూడా కలిసే ప్రయత్నం చేశారు, కలిసి జరుగుతున్నటువంటి అన్యాయానికి సంబంధించి వివరించే ప్రయత్నం చేశారు. ఎస్ ఒక్కసారి శ్రీనివాస్తో మాట్లాడదాం. Srinivas, good evening.
Vijay, మనము ఒకసారి చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో మనకి నగర శివారు ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా శివారు జిల్లాలు ఏవైతున్నాయో అక్కడ ఫామ్ ల్యాండ్స్ ని రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఒక అడ్డాగా మారిపోయిందని చెప్పొచ్చు. ఏదైతే సన్ రైజ్ ఇన్ఫ్రా ఏదైతే మనం చేశామో అది దాంట్లో మాత్రము ఒకటి కాదు రెండు కాదు కొన్ని వెళ్ళే కొద్ది తవ్వే కొద్ది కూడా కొనుగోలు కొనుగోలుదారులు ఉన్నారు. ముఖ్యంగా కొనుగోలుదారులు ఎవరైతే భూమి లేక అల్లాడుతున్న పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొన్న వాళ్ళకి మాత్రము ఇది కుచ్చుటోపీ పడుతుందా అనే ఒక అనుమానం అయితే మనకు కలుగుతుంది. ఎందుకంటే మన స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న వెళ్ళి మన ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం మనం చూసుకుంటే కనుక అక్కడ అనేక లోపాలు మనకు కనిపిస్తున్నాయి. యాక్చువల్ గా రేరా చట్టం కావచ్చు, లేకపోతే హెచ్ఎండిఏ పరిధులు కావచ్చు, అదే విధంగా మనకి పంచాయతీకి సంబంధించిన పరిధులు కావచ్చు, వీటన్నిటిని కూడా అక్కడ తుంగలో తొక్కారు అనే విధంగా అయితే ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సన్ రైజ్ ఇన్ఫ్రా ఒక్కటే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అన్ని ఈ ఫామ్ ల్యాండ్ కు సంబంధించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాయో అవన్నీ కూడా చట్టాన్ని అడ్డం పెట్టుకుని, అందులో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని అక్కడ పేద మధ్యతరగతి వర్గాలతో మాత్రము అది గేమ్ ఆడుతున్నాయని చెప్పొచ్చు. దీని మీద మనము ఇప్పటికే కథనాలు ప్రారంభించాము. ఇది ఒక్కటి సన్ రైజ్ ఇన్ఫ్రాతోనే మన ఈ ఎపిసోడ్ ముగి ముగియదు. ఎందుకంటే ఇది పోయే కొద్దీ ప్రతి రియల్ ఎస్టేట్ వెంచర్ మీద ముఖ్యంగా ప్రజల్ని మోసం చేస్తూ డబ్బు గడించాలి అని ఏవైతే లక్ష్యంగా పెట్టుకుని వెళ్తున్నాయో వాటన్నిటి మీద కూడా మనం ఫోర్ సైడ్స్ టీవీ యుద్ధం ప్రకటించింది.
ఇది బయట పెట్టారు కదా, బెదిరింపులు ఏమైనా వచ్చినాయా?
ఖచ్చితంగా వారి మీద ఆ ఈ యుద్ధం కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇక ప్రభుత్వానికి సంబంధించి చూసుకుంటే కనుక మనం దీని మీద ఇప్పటికే అన్ని ప్రభుత్వ సంస్థల్ని కూడా అప్రోచ్ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యంగా సిఎంఓ కార్యాలయం, ముఖ్యమంత్రి కార్యాలయానికి దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం దీని మీద ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఈ రోజు సాయంత్రమే ముఖ్యమంత్రి కార్యాలయం కూడా మన ఏదైతే సన్ రైజ్ ఇన్ఫ్రాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర రియల్ ఎస్టేట్ రంగాలకు సంబంధించి కూడా మనము ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా దీనికి సంబంధించి మనము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆ శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి దీనికి సంబంధించి తన కార్యదర్శి నవీన్ మిట్టల్ కూడా ఆ చెప్పడం జరిగింది. దీని మీద తగు చర్యలు తీసుకోవాలని విచారణ జరిపించమని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కార్యదర్శిగా ఉన్న నవీన్ మిట్టల్ మన కరెస్పాండెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అంటే పక్షిగా ముందుగా విచారణ జరిపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక మరో గత గత రోజు అంటే నిన్నటి రోజున మొన్నటి రోజున కూడా మనము లేదా వారిని కూడా సంప్రదించడం జరిగింది. వాళ్ళు కూడా అది చూసి విస్తుపోయారు. కానీ ఇందులో ఖచ్చితంగా ఇక్కడ చాలా రెరాకు సంబంధించిన కొన్ని నిబంధనలు ఏవైతున్నాయో అది ఆ మనకి జలాశయాలకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రెరా చట్టాన్ని ఉల్లంఘించడం కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, విచారణ జరుపుతాం. విచారణ జరిపిన తర్వాత వారి మీద యాక్షన్ ఉండబోతుందని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎండిఏ కూడా మనము ఫిర్యాదు చేయడం జరిగింది. వారికి కూడా కాపీ అందించడం జరిగింది. వారు కూడా మన దీనికి సంబంధించి స్పందించడం జరిగింది. ఇక ప్రధానంగా మనం ఎక్కడైతే ఈ వెంచర్ స్టార్ట్ అయితే స్టార్ట్ అయిందో సంగారెడ్డిలో, సంగారెడ్డికి సంబంధించి అక్కడ కలెక్టర్ కార్యాలయాన్ని కూడా అప్రోచ్ కావడం జరిగింది. కలెక్టర్ లేని కారణంగా అక్కడ ఉన్న డిపిఆర్ మనము ఈ నిబంధన ఈ కాపీని అందించడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మనం గట్టిగా చెప్పడం జరిగింది. ఏదైతే ముందుగా సంగారెడ్డి పరిధిలోకి ఇదంతా వస్తుంది కాబట్టి సంగారెడ్డి పరిధిలో కంది మండలంలో ఈ మొత్తం వెంచర్ అంతా ఉంది. అది ఒక ఒక్క మన సన్ రైజ్ ఇన్ఫ్రానే కాదు, చాలా వెంచర్లు ఉన్నాయి. కానీ మనం దృష్టికి వచ్చింది సన్ రైజ్ కాబట్టి ఒక్కొక్క దాని మీద మనము ఒక్కొక్కటిగా లోతుగా విచారణ జరుపుతున్నాం కాబట్టి సన్ రైజ్ మీద చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా కలెక్టర్ కార్యాలయం కూడా చాలా బాగానే స్పందించారు. ఖచ్చితంగా వీటి మీద చర్యలు ఉంటాయి, విచారణ జరిపిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ కంది ఎంఆర్ఓ కూడా దీనికి సంబంధించి కూడా మనము ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాగానే స్పందించారు. ప్రభుత్వ సంస్థలు అయితే మనం ఇచ్చిన ఫిర్యాదు మీద అయితే బాగానే స్పందించాయి. ఖచ్చితంగా ఏవైతే చట్ట ఉల్లంఘన జరిగింది అని సన్ రైజ్ ఇన్ఫ్రా మీద అయితే ఫిర్యాదు చేసామో దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఒకవేళ ఖచ్చితంగా అక్కడ రూల్స్ ఉల్లంఘించినట్లయితే మాత్రము వారు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వ్యక్తుల మీద కూడా చట్ట ప్రకారము చర్యలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి మనం చూసుకుంటే కనుక ఏదైతే ఫోర్ సైడ్స్ టీవీ ఈ రియల్ ఎస్టేట్ దందా ముసుగులో పేదలు మధ్యతరగతి వారిని మోసం చేసే ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రయత్నాన్ని ఎండగట్టే ప్రయత్నంలో భాగంగా మనం వేసిన తొలి అడుగుకి ప్రభుత్వం నుంచి అయితే స్పందన బాగా లభించింది. మరోవైపు చూసుకుంటే కనుక ఏదైతే సన్ రైజ్ ఇన్ఫ్రా వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించడం లాంటివి కూడా చేస్తున్నారని చెప్పేసి మన దృష్టికి వచ్చింది. దీనికి సంబంధించి కూడా మనం త్వరలో ఫిర్యాదు చేయబోతున్నాము. మన మీద లేనిపోని కథనాలు వేసి మనల్ని కించపరిచే విధంగా కూడా వాళ్ళు బురద చల్లే విధంగా కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వీటన్నింటినీ కూడా ఫోర్ సైడ్స్ టీవీ ఎక్కడా కూడా భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మనం ఏదైతే ఆ ఒక ఆ ఒక మంచి మంచి పనికి మనము ఈ దారి ఎంచుకున్నామో ఖచ్చితంగా దీని మీద తగు చర్యలు ఉంటాయి. తగు విధంగా తగు పోరాటం కూడా చేయబోతున్నామనేది మాత్రం స్పష్టమవుతుంది, మనం స్పష్టం చేస్తున్నాం. Vijay.
Yes, thank you Srinivas. Yes Prasanna, ప్రధానంగా చూసుకున్నట్లయితే డెఫినెట్లీ మా ఇంత పెద్ద పోరాటం చేస్తున్నాం కాబట్టి, ఇంత పెద్ద అన్యాయాన్ని బయట పెడుతున్నాం కాబట్టి బెదిరింపులు కూడా సాధారణంగానే వస్తూ ఉంటాయి అటువైపు నుంచి. సో మీరు వ్యక్తిగతంగా ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏదైనా బెదిరింపులను ఎదుర్కోవడం జరిగిందా? అదే కాకుండా మన ఛానల్కి కూడా ఏదైనా బెదిరించే ప్రయత్నం చేశారా? ఏం చెప్తారు?
విజయ్, ఏదైతే Sunrise Infra properties private limited chairman Anjireddy ఉన్నాడో, అంజిరెడ్డి డైరెక్ట్ ఫోన్ చేయడం జరిగింది.
ఓకే, మీకు పర్సనల్గా చేశారా?
ఫోన్ చేసి పర్సనల్గా చేయడం జరిగింది. ఉల్టా వారే ఏమంటారంటే ఉల్టా చోర్ కోత్వాల్ అన్నట్టు దొంగనే మమ్మల్ని బెదిరించడం జరుగుతూ ఉన్నది. ప్రజలను మోసం చేస్తూ ప్రజల దగ్గర రెండు వేల కోట్లు కొట్టేయడానికి ప్రణాళికలు చేసి అక్కడ పనులు ప్రారంభించినటువంటి ఎవరైతే ఆర్థిక నేరస్తుడు ఉన్నాడో తనే ఫోన్ చేసి ఉల్టా మీ మీద కేసు పెడతాము, మీ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తాము, తర్వాత కేసు పెట్టి మేము మిమ్మల్ని కోర్టుకి ఇస్తామని చెప్పేసి మమ్మల్ని బెదిరించడమే కాకుండా ఇంకా కొంతమంది రౌడీలతోటి వాళ్ళతోటి కూడా ఫోన్ చేయించేసి ఈ వెంటనే నువ్వు ఈ విచారణ ఆపకపోతే కనుక ఖచ్చితంగా నీ నీ అంత చూస్తామని కూడా వారు అనడం జరిగింది. ఇదంతా కూడా మేము ఎదురు భయపడేది లేదు. ప్రజలకు న్యాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఫోర్ సైడ్స్ టీవీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. వారు ఎన్ని ఆరోపణలు చేసినా ఎటువంటి బెదిరింపులు చేసినా తగ్గేది లేదు ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఏదైనా ఒక్కవేళ అంజిరెడ్డి కనుక నిజంగా నీ దగ్గర న్యాయం ఉంటే బరాబర్ మేము చర్చకు సిద్ధము, బహిరంగ చర్చకు మేము సిద్ధంగా చెప్తా ఉన్నాం. కా కావాలంటే నువ్వు ఎక్కడ చెప్పినా ఆడికి వస్తాం, లేకపోతే మేము చెప్పిన ప్లేస్ నువ్వురా, ఖచ్చితంగా మనం దీని మీద చర్చించుకుందాం. సిరివనం అనే వెంచరు పూర్తిగా ఇల్లీగల్ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ప్రజలను మోసం చేస్తూ ఉన్నాం. ఎటువంటి అనుమతులు లేకుండా ఇప్పటికి రెండు వందల యాభై ప్లాట్లు బుకింగ్ చేయడం జరిగింది. బుకింగ్ చేసిన పైసలు మొత్తం ప్రతి ఒక్క రూపాయి కూడా మేము తిరిగి దక్కిస్తామని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు వారు కష్టార్జితము, ఒక్కొక్కరు ఆ రో రోజు ఇంకా పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి చెమటోడ్చి డబ్బు సంపాదించిన డబ్బులను మీరు అక్రమంగా దోసుకోవడానికి మీరు ప్రణాళిక రచించారు, అక్రమంగా దోసుకుంటా ఉన్నారు. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము సహించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము ఎంత దూరమైనా వస్తాము. ఇప్పటికి మేము ఈరోజు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మేము వెళ్ళి వారికి వివరించడం జరిగింది, ఏ విధంగా వీరు అక్రమాలు చేస్తూ ఉన్నారు, దీన్ని దీన్ని అడ్డంగా పెట్టుకొని ప్రజల సొమ్ము రెండు వేల కోట్లు దోచేయడానికి ఏ విధంగా ప్రణా ప్రణాళిక రచించారో చెప్తే తను కూడా విస్తుపోయాడు. అంటే ఇలా ఇలా కూడా చేస్తారా, ప్రజల సొమ్ము ఈ విధంగా దోచుకుంటారా, ఖచ్చితంగా దీని మీద విచారణ జరిపిస్తా, ఇరవై నాలుగు గంటల్లో దీని మీద రిపోర్టు తెప్పించేసా తెప్పించాలని చెప్పేసి కూడా రెవెన్యూ శాఖని తను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, ఇటువంటి ఫామ్ ల్యాండ్ వెంచర్స్ వందల వెంచర్స్ ఉన్నాయి. సుమారు ప్రజల నెత్తిన రెండు లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఈ రియల్ ఎస్టేట్ సంస్థలు ప్లాన్ వేయడం జరిగింది. ప్రభుత్వానికి కూడా దీంట్లో ఆదాయం రాకుండా వారు అక్రమ మార్గాలు వేస్తూ ఉన్నారు. కనీసం ప్రభుత్వము సరిగ్గా చేస్తే కనుక ఖచ్చితంగా ఒక పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం ఈ ఫామ్ ల్యాండ్ వెంచర్ ద్వారా వస్తుందని చెప్పేసి సందర్భంగా కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. విజయ్,
ఎస్, అంటే ఖచ్చితంగా మనం ఇప్పుడే ప్రారంభించాము, ఇది ఒక్కటే కాదు ఇంకా చాలా కూడా ఉన్నాయి బయట పెట్టాల్సినవి మీరు అన్నట్లుగా. అండ్ మరొక విషయం ఇక్కడ ఖచ్చితంగా ప్రస్తావించాల్సింది ఏంటంటే ఈ కొంటున్నటువంటి కస్టమర్స్కి సంబంధించి కూడా మనం వాళ్ళ దృష్టిలో కూడా ఆలోచించాలి. నేను అన్నట్లుగా ఇందాక కూడా చాలామంది అమాయకులు లేకపోతే మధ్యతరగతి వాళ్ళు సంవత్సరాలకు సంవత్సరాల తరబడి రూపాయి రూపాయి దాచుకొని కొన్ని లక్షలు పోగేసుకొని తెలియకుండా ఇలాంటి వాటిల్లో వెళ్ళి దూకేస్తున్నారు. అక్కడ కొనేసిన తర్వాత ఎటు పోలేని పరిస్థితి. ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసుకోవాలన్నా కూడా నిజానికి వీళ్ళు చేయాల్సి ఇవ్వాల్సింది కొన్నేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతోంది.
సో దీంట్లో చట్టం ఏం చెప్తుందంటే, ఒకవేళ ఇటువంటి అక్రమ వెంచర్లో కనుక ప్రజలు కొని మోసపోతే మీరు ఎన్ని డబ్బులైతే కడతారో, ఏ రోజైతే కడతారో ఆ రోజు నుంచి రెండు చొప్పున వడ్డీతోటి మీకు చెల్లించ తిరిగి చెల్లించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉన్నది. ఖచ్చితంగా ప్రజలు మీరు దేనికి భయపడొద్దు. ఇటువంటి అక్రమ వెంచర్లు డబ్బులు పెట్టిన రూపాయి ఎక్కడ పో, వాళ్ళ ఆస్తులు ఖచ్చితంగా ప్రభుత్వము స్వాధీనపరచుకునైనా కానీ మీకు డబ్బులు విత్ వడ్డీతోటి చెల్లించేటువంటి చట్టము రెరా చట్టంలో ఉంది. కాబట్టి ప్రజలు మీరు ప్రశ్నించండి ఇటువంటి అక్రమ వెంచర్లను. ఖచ్చితంగా ప్రజలు తిరగబడితేనే ఇటువంటి వెంచర్లు ఆగ ఆగుతాయి. మా ప్రయత్నంగా మేము మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఇటువంటి అక్రమ వెంచర్ల వల్ల ఎటువంటి బాధలు పడతారో ప్రజలు. మనం చూసుకుంటే ఎల్ఆర్ఎస్లో ఇప్పుడు చూసుకుంటే వేల సంఖ్యలో ప్రజలు ఎల్ఆర్ఎస్ చేస్తూ ఉన్నారు. ఎల్ఆర్ఎస్ ఎందుకు, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ ఎందుకు తీసుకొచ్చారు? ఇటువంటి అక్రమ వెంచర్లు ప్రభుత్వానికి పన్నులు చెల్లించకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా ఏజెంట్ల ద్వారా మీకు మాయమాటలు చెప్పి మీకు ప్లాట్లు కొనిపించి మీకు తగలబెట్టారు ఆ ప్లాట్లను. ఇప్పుడు ఆ ప్లాట్లను మీరు ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఇంకేమన్నా చేయాలన్నా ఖచ్చితంగా అన్ని అనుమతులు ఉండాలి. కాబట్టి ఎల్ఆర్ఎస్ స్కీమ్లో డబ్బులు కట్టాలి. అంటే వారు కట్టాల్సిన డబ్బులు మనతోటి కట్టిస్తూ ఉన్న ప్రజలు ఇది గమనించాలి. ఎందుకంటే ఇటువంటి అక్రమ వెంచర్లలో మీరు డబ్బులు పెట్టుబడి పెట్టి ఇబ్బందులు పాలు కాకండి. మేము ఫోర్ సైడ్స్ టీవీ తరపున ఒక్కటే మీకు రిక్వెస్ట్ చేసేది, మీరు ఏ ప్లాట్కి వెళ్ళినా ఏ వెంచర్కి వెళ్ళినా ఖచ్చితంగా వారి యొక్క అన్ని డాక్యుమెంట్స్ని అడగండి, అది మీ హక్కు. ఎందుకంటే వినియోగదారుల చట్టము ఖచ్చితంగా చెప్తా ఉన్నది, మీరు ఏదైనా కొనే ముందు ఖచ్చితంగా దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే వారు తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అన్నీ కూడా తీసుకోండి. ఖచ్చితంగా ఏదైతే సన్ రైజ్ ఇన్ఫ్రా
మరోవరు లీగల్గా వెళ్ళాలి. ఇప్పుడు చాలామంది ఏదైనా కొనాలంటే కూడా లీగల్గా ఎవరైనా ఎవరినైనా అప్రోచ్ అయ్యి లీగల్గా వెళ్తే బెటర్ ఏమో, లేకపోతే తెలియక కొనేస్తారు.
చాలా మందికి ఇప్పుడు లీగల్గా కూడా ఇప్పుడు చూసుకుంటే మనము సబ్ రిజిస్ట్రార్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి ప్లాట్లను అంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ లోపల ప్రొహిబిటెడ్ ఉన్న ల్యాండ్స్ ధరణి వెబ్సైట్ లోపలికి వచ్చేసరికి ఏంది దాన్ని మేనేజ్ చేసేసి అక్కడ క్లియర్ టైటిల్ చేశారు. లాయర్ ఏం చేస్తాడు, ధరణి వెబ్సైట్ చూస్తారు, లీగల్ ఒపీనియన్ ఇచ్చేస్తాడు. మరి ఇక్కడ ఎక్కడ అనేది ప్రభుత్వము ఎక్కడైతే వారి డిపార్ట్మెంట్ల మధ్య ఉన్నటువంటి ఆ లింకు తెగిపోవడం వల్లనే ఇటువంటి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ ధరణి వెబ్సైటును రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ వెబ్సైట్ను లింక్ చేసి వారి యొక్క సర్వే నెంబర్లో ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ ఏవైతే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో ఉన్నాయో అవి ప్రొహిబిటెడ్ ల్యాండ్స్, కోర్టు స్టేలో ఉన్న ల్యాండ్స్ ధరణి వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయడం ద్వారా ఈ యొక్క అక్రమాలను కొంత మేరకు ఆపవచ్చు. విజయ్,
ఓకే, ఎస్, అంటే ఇకపై మన పోరాటం ఎలా ఉండబోతోంది ప్రసన్న? అసలు అంటే ఏం చేయబోతున్నాం ఈ అంశానికి సంబంధించి, ఎటువంటి విషయాలు బయటపెట్టే ప్రయత్నం చేయబోతున్నాం? ఇంకా ఎవరినైనా సంప్రదించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామా? ఏం చెప్తారు? అవసరమైతే ముఖ్యమంత్రి వరకు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తామని కూడా చెప్తున్నారు మీరు. ఏం చెప్తారు
ఖచ్చితంగా విజయ్, మనము ఏదైతే four sides T V real estate జరుగుతున్న అక్రమ వెంచర్లపైన ఏదైతే మనం కార్యక్రమం చేపడతా ఉన్నామో దీంట్లో అనేక వెంచర్లు అక్రమంగా ప్రజల సొమ్మును దోస్తూ ఉన్నాయి. దాంట్లో మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మనము ఈరోజు లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒక రిసీవ్ కాపీ కూడా మనం ఛానల్ తరపున తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సీఎంఓకి సీఎం ఆఫీస్లో కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, దాని రిసీవ్ కాపీ కూడా మన దగ్గర ఉంది. ఖచ్చితంగా ఫోర్ సైడ్స్ టీవీ మాత్రం ఎట్టి పరిస్థితి వెనక్కిపోయే ప్రసక్తే లేదు. ఏదైతే sun rise infra properties private limited వారికి మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మీ దగ్గర నిజం ఉంటే రండి, చా మా ఆఫీస్కే రండి, మా స్టూడియోలోనే కూర్చుందాం, డిబేట్ చేద్దాం.
ప్రజల? Yes
ఎందుకంటే మీరు చేసే మోసాలు ఖచ్చితంగా మేము బట్టబయలు చేస్తాం. రెండు వేల కోట్లు మీరు కొట్టేయాలని చెప్పి ఏదైతే మీరు పన్నాగం పన్నారో ఆ పన్నాగాన్ని ఖచ్చితంగా మేము విచ్ఛిన్నం చేయడం జరిగింది. మీరు ఎన్ని బెదిరింపులు చేసినా ఏం చేసినా ఫోర్ సైడ్స్ టీవీ వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా Vijay.
yes Prasanna, thank you so much. అంటే కేవలం ఇక్కడ పాల్గొన్నందుకు కాదు, మీరు వ్యక్తిగతంగా కావచ్చు లేకపోతే ఛానల్ తరపున కావచ్చు, మన ఛానల్ కూడా ఎంత సపోర్ట్ చేసిందో మీకు నేను మొదటి నుంచి కూడా చూస్తున్నాను. ఇటువంటి అక్రమాల్ని, అన్యాయాల్ని, అది కూడా రియల్ ఎస్టేట్ పేరుతోటి మధ్యతరగతి పేద ప్రజలు కష్టపడి జీవితాంతం కూడబెట్టుకున్నటువంటి డబ్బుల్ని కాజేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళకి ఏదో ఒక స్థలం అంటగట్టేసి మోసం చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇటువంటి వెంచర్లన్నీ కూడా పుట్టుకొస్తూనే ఉన్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా ఇటువంటి వెంచర్ల పైన కొంత దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే నీకు ప్రత్యేక శాఖని ఏర్పాటు చేసి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి అసలు ఏమేం ల్యాండ్లు, ఇటు ఫామ్ ల్యాండ్స్ కావచ్చు లేకపోతే ఇతర ల్యాండ్స్ కావచ్చు, ఎంతవరకు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసేటువంటి వెంచర్లు వేస్తున్నారు. ఈ వెంచర్లకు సంబంధించి ప్రభుత్వం మరింత డీప్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను అన్నట్లుగా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసైనా సరే దీన్ని ఖచ్చితంగా పూర్తి స్థాయిలో బట్టబయలు చేసి ప్రజలకు న్యాయం చేయాలి. ప్రజలు మోసపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. ఈరోజు కూడా ఫోర్ సైడ్స్ టీవీ తరపున మేమందరం వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ని అటు మంత్రి పొంగులేటి గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వ్యక్తిగతంగా మొత్తం చూసి పరిశీలించి దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే దిశగానే వెళ్తాము, మొత్తం రిపోర్ట్ తెప్పించుకొని పరిశీలిస్తానని కూడా చెప్పారు. మళ్ళీ ఆయన వెళ్ళి కలిసే ప్రయత్నం చేస్తాం. అసలు ఎంతవరకు అప్డేట్ వచ్చిందనేది కూడా దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మీరు ఫోర్ సైడ్స్ వేదికగా చూడొచ్చు. ఇప్పటికైనా సరే ఎటువంటి ల్యాండ్స్ కొనాలనుకున్నా కానీ పూర్తి స్థాయిలో రెగ్యులరైజ్ అయ్యాయా లేదా, అసలు ఎటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇది కొనదగ్గ స్థలమేనా లేకపోతే ఈ స్థలం కొంటే ఏమైనా మోసపోతా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా ల్యాండ్స్లో మోసపోతున్నటువంటి సందర్భాలను కూడా ఇటీవల కాలంలో మీరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడండి. ఈ అంశానికి సంబంధించి మా పోరాటం ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది పూర్తి స్థాయిలో ఈ అంశం బయటకు వచ్చే వరకు. మరిన్ని ఇటువంటి వెంచర్లపైన లేకపోతే ఇటువంటి రియల్ ఎస్టేట్ దందాలపైన ఫోర్ సైడ్స్ వేదికగా మా పోరాటం కొనసాగుతుంది. Keep watching four sides T V.